అందరికీ నమస్తే అండి. గుడివాడ అమర్నాథ్ ఇందాక ప్రెస్ మీట్ పెట్టి ఒక లాజిక్ చెప్పాడు. ఆ లాజిక్ వింటే నాకు అర్థమైంది ఏంటంటే, వీడి పీతబొర్ర వేసుకొని మంత్రిగా ఎలా చేశాడా అనిపించింది నాకు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఉచిత ఇసుక అన్నారా లేదా? ఉచిత ఇసుక అంటే అందరూ ఏమనుకున్నాం? డిపోల దగ్గర ఇసుక ఉంటుంది, వెళ్ళి తెచ్చుకోవడమే అని చెప్పని అనుకున్నాం. ఇసుక ఫ్రీ, కానీ సీనరేజ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్
ఎల్లు ఇసుక ఫ్రీ, ఎల్లు ట్రాక్టర్ వేసుకుని వెళ్తావో లారీ వేసుకుని వెళ్తావో ఎల్లు, వెళ్తా వెళ్తావో గంప రెండు పార్లు వేసుకుని పో, ఎత్తుకొని తెచ్చుకో, ఎవడొద్దన్నాడు? రీచ్లోకి వెళ్ళు, రీచ్లోకి వెళ్ళి వెళ్ళి తెచ్చుకో, మోసుకొని వెళ్ళి తెచ్చుకో, లోడింగ్ వేసుకుని తెచ్చుకో, ఎవడొద్దన్నాడు నిన్ను? అంటే నీ పీత మొఖానికి లోడింగ్ వేసేసి నీ ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చేస్తారా ఫ్రీగానా? నువ్వు ఎలాగరా మంత్రిగా చేసావు ఈ పీత బుర్ర వేసుకుని ఐదేళ్ళ, సారీ రెండున్నర ఏళ్ళు ఏమో ఎన్నేళ్ళు ఇంకా మాట్లాడుతున్నారా?
ఇదంతా కలిపి టన్నుకు పద్నాలుగు వందల రూపాయలు అంట. అంటే పదమూడు వందల తొంభై నాలుగు బాటా రేటు.
మీ బతుకులకి సిగ్గు శరవు రాదురా. ఇంకా పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడినా కానీ మీ బతుకులకి సిగ్గు శరవు రాదు ఇంకా. మరి ఆ నోరే అంతో, ఆ జన్మే అంతో, ఆ పుట్టకే అంతో మాకు తెలియదు, కానీ నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలేరా. మరి పుట్టుకలోపం అనుకోవాలా పెంపకలోపం అనుకోవాలా మాకైతే అర్థం కావట్లా. ఎక్కడుందిరా పద్నాలుగు వందల రూపాయలకి టన్ను చూపించు, గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడు, లేదంటే రీచ్లోకి మీరు వెళ్ళండి, మీ నాయకులు వెళ్ళండి, రీచ్ల్లోకి వెళ్తారో యార్డుల్లోకి వెళ్తారో మీ నాయకులు వెళ్తారో మీరు వెళ్తారో వెళ్ళండి. వెళ్ళి ఒక ట్రాక్టర్ వేసుకుని వెళ్తావో లారీ వేసుకుని వెళ్తావో వెళ్ళి ఆ ట్రాక్టరు ఆ లారీ లోడ్ చేయించుకొని, ఇదిగో ప్రభుత్వానికి మేము టన్నుకి ఇంత ఇంత చెల్లించాము అది అలా చెప్పాలా. ఇదిగో ఇంత చెల్లించింది రసీదు ఉంటుంది కదా మన దగ్గర, ఇదిగో నేను నాలుగు టన్నులు వేసుకున్నాను, లేదంటే ఐదు టన్నులు వేసుకున్నాను, లేదంటే టెంటా టిప్పర్ వేసుకెళ్ళాను, ఇరవై టన్నులు వేసుకున్నాను, ఇరవై టన్నులకు గాను టన్ను పదమూడు వందల లెక్కనో లేదంటే పద్నాలుగు వందల లెక్కనో మీరు చెప్తున్నారు కదా, ఆ లెక్క నేను ఇంత సొమ్ము చెల్లించాను అని చెప్పి ఆధారాలతో చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అడుక్కు తిని యాదవులు ఏం కాదుగా, మీరు మాజీ మంత్రివి కదా, ఎమ్మెల్యేగా చేసావు, మంత్రిగా చేసావు కదా, ఆ మాత్రం ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోలేవు? ఇరవై వేల రూపాయలు వద్దు, నాలుగు వేల రూపాయలు అంతే పోనీ, ఎల్లో ట్రాక్టర్ వేసుకుని వెళ్ళిపోని. అంటే నువ్వు చెప్పిన లెక్క ప్రకారం టన్నుకి నిజంగా పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే కనుక ఒక ట్రాక్టర్కి నాలుగు టన్నులు వేసుకోపోని ఎంత అవుద్ది? మహా అయితే ఆరు వేలు లోపే అవుద్ది. ఆరు వేల రూపాయలు పట్టుకొని ఒక ట్రాక్టర్ వేసుకుని వెళ్ళు. నిజంగా నువ్వు చెల్లించిన రసీదు ఉంటుంది కదా నీ దగ్గర, అది చూపించు, ప్రెస్ మీట్ పెట్టేప్పుడు అప్పుడు మొగడు అని చెప్పి అను అనుకుంటాం మేము. ఇలా ఆధారం లేకుండా మాట్లాడితే తేడాగాడు అనుకుంటారు, మాడాగాడు అనుకుంటారు నేను. ఇంత చిన్న లాజిక్ కదా. ఒకవేళ నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయల లెక్కన టన్ను అమ్ముతుంటే నియోజకవర్గాల వారీగా మీ కార్యకర్తలు లేదంటే మీ నాయకులు తల ఒక ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి గుడివాడ వాడు వాడు ఉన్నాడు కదా కొడాలని, ఆడు వెళ్ళాడు అన్నీ మూసుకొని వచ్చాడు. ఆడు ట్రాక్టర్ వేసుకొని వెళ్ళాడు అలాగే అన్నీ మూసుకొని వచ్చాడు. మీరు కూడా వెళ్ళండి అలాగా.
చిన్న లాజిక్, ఇది మిస్ అయిపోతే ఎలాగా? కానీ మనం ప్రజలకు చూపించాలనుకుంటున్నాం. నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటే నువ్వు వెళ్ళి బ్రహ్మాండంగా చూపించవచ్చు. మీ సాక్షి ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటారు. మీ సాక్షి రిపోర్టర్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీరంతా ర్యాంపుల్లోనే ఉందరు. ఆధారాలు లేని ఆరోపణలు చేయమాక ఈ పీతబుర్ర వేసుకొని. నీ పనోడుతనం మాకు తెలుసు, నువ్వు ఎంత గొప్ప పనోడో మాకు తెలిసిందే. ఇవాళ మేము కొత్తగా చెప్పవసరం లేదు మాకు. ఏంటంటే ఉసుక ఉచిత ఇసుక అనుకున్నావంట, ఇంటికి తీసుకొచ్చి చేస్తారు నీకా. ఇరా లోడింగ్కి ట్రాన్స్పోర్ట్కి కొడాలి నాని భాషలో చెప్పాలంటే ఇంక వద్దు, బాగోదు, పద్ధతిగా ఉండదు. విషం చెమ్మడానికన్నా అర్థం పద్ధతి ఉండాలట్రా.
పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు టన్నుకి ఇసుక ఫ్రీయే. మరి లోడింగ్ ఛార్జెస్ ఎవరిస్తారు?
మరి అంతే కదా.
సీనరేజ్ ఛార్జెస్ ఎవరిస్తారు? ఇవన్నీ మళ్ళీ కండిషన్స్ అప్లై. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం.
ఈ ఈ ఈ బోగ్గడికి తెలియదు ఏంటంటే ఇసుక ఉచితం అనేది ఇవాళ కొత్తగా ప్రారంభమైంది ఏం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుక ఉచితమే. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేంత వరకు కూడా ఇసుక ఉచితమే. అదే పాలసీ, పాత పాలసీ అనేది కొత్త పాలసీ ఏం కాదు. మనం రాజకీయాల్లో ఉండి తగలడితే, రాజకీయాల పైన కొద్ది గొప్ప అవగాహన ఏడ్చి తగలడితే మనకు తెలిసేది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలసీనే మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు. ఇప్పుడు అదే పాలసీ, ఎలాంటి మార్పులు లేవు, ఎలాంటి చేర్పులు లేవు అందులో. అప్పుడు అంతే, లోడింగ్కి డబ్బులు ఇచ్చేవారు, ట్రాన్స్పోర్ట్కి డబ్బులు ఇచ్చేవారు, ఇప్పుడు అంతే. మనం రాజకీయాలు ఎక్కడ చేసాము, మనకంతా బోకేసాలే, పెళ్ళాన్ని వేసుకుని రికార్డింగ్ డ్యాన్సులు వేయడం సరిపోయింది మన బతుకంతా కూడా. కొద్దిగా రాజకీయాల పట్ల అవగాహన ఉండుంటే కనుక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ విధంగా చేసుకొచ్చాడు, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకొచ్చారు, అసలు ఇసుక పాలసీ అంటే ఏంటి, ఏ విధంగా తెచ్చుకునేవారు, ఏ విధంగా అమలు చేసేవారు అనేది కొద్దిగా నాలెడ్జ్ ఉంటే మనం ఎలా ఎలా మాట్లాడడం ఎదవా. ఈరోజు మనం ఇలాంటి మాటలు మనం మాట్లాడడం అవునా కదా? అస్సలు విషయ పరిజ్ఞానం ఉండదు. బొగ్గలు మంత్రిగా చేశారు. వీడి పనోడతనం ఎలా ఉంటుందంటే అసెంబ్లీలో మాట్లాడాడు కదా, బొబ్బట్లు మా ఊరు దాంట్లో కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకున్న పనికి మళ్ళీ వీళ్ళంతా కూడా. మీరు పాలసీల గురించి మాట్లాడేయడం, నీకు ఇంటికి పీకిస్తే సుతలేదో మొదలేదో తెలియదు. ఇంటికి పీకిస్తే దాని సుతలేదో మొదలేదు చెప్పరా అంటే మనం వెళ్ళలేం మనం. నీకు ఆ మాత్రం తెలియదా? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేసాడు? ఇసుకనే దోచేసుకోలేదా, తినేయలేదా? ఆ ఉచితం కూడా ఇవ్వలేదు కదా. ఆ ఇసుక లోడింగ్ ఛార్జీలును ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏం తీసుకోలేదు కదా జగన్మోహన్ రెడ్డి, ఇసుకతో పాటు దొబ్బేశాడు. ఒక్కొక్క దిక్కున టన్ను వెయ్యి పడింది, పన్నెండు వందలు పడింది, పదిహేను వందలు పడింది. ఒక్కొక్కసారి టెన్ టైర్ బండి నలభై వేలకు కొన్నారు, యాభై వేలకు కూడా కొన్నారు. ఇరవై టన్నులు లారీ నలభై వేలకి యాభై వేలు కంటే ఎంత పడింది టన్ను? ఇలా పనికి మళ్ళీ చెప్పు దానికి, వాళ్ళకి సమాధానం లేకుండా మనం మరి బోకేదవాళ్ళ దగ్గర ఇవాళ వచ్చి ప్రతి ఒక్కడు మాట్లాడడమే.
Bus free, R T C bus free అన్నాడు కదా, బస్సు ఫ్రీయే, సీటుకి డబ్బు కట్టాలి, అందులో బస్సు వెళ్ళడానికి కావాల్సిన డీజిల్కి డబ్బులు కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెంటు ఛార్జీలు పెంచాం, కానీ నాణ్యమైనటువంటి కరెంటు కావాలంటే ఛార్జీలు పెంచాలి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నది
నువ్వు మందికి పుట్టిన మాటలు మాట్లాడు మాకు, ఒకడికి పుట్టిన మాటలు మాట్లాడు. ఇంకా బస్సు గురించి, కరెంటు గురించి ఇంకా ఎలాంటి ప్రస్తావన రాలా, అవునా? ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. సరే, ఇసుక గురించి అంటే ఏడుతున్నారు లేదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు. ఉచిత బస్సు గురించి కానీ దానికి సంబంధించి నియమాల గురించో ఇంకో దాని గురించో ఎలాంటి ప్రకటన ప్రభుత్వం చేయలేదు, అవునా? మరి దేనికి మంది మంది పుట్టిన మాటలు ఎందుకు మాట్లాడతావు? నిఖార్సుగా నీకు ఏదైతే వచ్చో, నీకు ఏదైతే తెలుసో అది మాట్లాడు. లేని ఆరోపణలు ఎందుకు చేస్తున్నావు? ఇలాగ అలాంటి విష ప్రచారాలు చేస్తే ఇలాగే మాట్లాడాల్సి వచ్చింది. మేమేమీ చేయలేము దానికి. ఇంకెలా మాట్లాడితే అయినా మీకు బుద్ధి వచ్చుద్ది అని చెప్పేసి అంతకన్నా ఏం కాదు. ఏ విధంగానా మాట్లాడితే కొద్దిగా సిగ్గుపడతారు, ఓహో మనల్ని ఈ విధంగా అంటున్నారు, మనం తప్పుడు ప్రచారాలు చేస్తే అని చెప్పేసి అని అంతే, అంతకుమించి ఏం కాదు. నువ్వు మీకు మాకు వ్యక్తిగతంగా ఏం ఉండదు కదా, అందుకే అంటున్నా నేను. దయచేసి మందికి పుట్టిన మాటలు మాట్లాడు మాకు, ఉన్నది చెప్పు, ఉన్నది ప్రచారం చెయ్యి.
నాణ్యమైంది కాదు, ఆయన ఇస్తాడు నాణ్యమైంది, ఆ నాణ్యమైన దానికి డబ్బులు కట్టాలి. తల్లికి వందనం ఒక తల్లికి మాత్రమే, మళ్ళీ ఇద్దరు కావాలంటే ఇద్దరిని పెళ్లి చేసుకోమంటాడేమో, రెండు పదిహేను వేలు కావాలంటే.
అవును, నీ పెళ్ళాన్ని ఇంకో పెళ్లి చేసుకోమంటాడా? కరెక్టే. తల్లికి వందనం నువ్వు చెప్పిందే అనుకుందాం. ఇప్పుడు అలా అని చెప్పేసి నీ పెళ్ళానికి ఇంకో పెళ్లి చేస్తావా? నువ్వే చెప్పాలి. అంటే ఇంకో పెళ్లి చేసుకోమంటాడు ఏమో అని చెప్పేసి అన్నావు కదా, అందుకే అంటున్నాను. అదే నేనైతే ఇది ఇలాగా మాట్లాడతా. ముందు మీ ఆవిడకి ఇంకో పెళ్లి చేసేయి, పెళ్లి చేసేస్తే తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈ బలుపు మాటలే తగ్గించుకో. ఈ బలుపు మాటలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు చేస్తావు మీ ఆవిడకి రెండో పెళ్ళి, ఎవరికి ఇచ్చేస్తావు? ఇద్దరు ఎంతమంది ఉన్నట్టున్నారు కదా పిల్లలు నీకు. అనవసరమైన మాటలు అతి మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు నువ్వు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకు అంత మంచిది. నువ్వు ఇలాగే పేలిపోతే మేము ఇలాగే మాట్లాడతాం. జాగ్రత్త, కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, బ్రహ్మాండంగా ఉంటుంది.